ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. హాయ్ హలో గాయస్, ఉన్నారా ఎవరన్నా మా సబ్స్క్రైబర్స్? అందరు భోంచేసారా, తిన్నారా? నాలాంటి మోటు వాళ్ళకు తిన్నారా? మీలాంటి చదువుకున్న వాళ్ళకు భోంచేశారా? అంటే మా భాషలో అట్లా, మీ భాషలో ఎట్లా ఉందో. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా, ఎడవి ఊటిలో చూస్తున్నావయ్యా. Hi hello, very very good night అందరికీ, నా సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరికి, నన్ను నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వాళ్ళందరికీ హ్యాండ్స్ ఆఫ్. మీ అందరూ ఎక్కడెక్కడో మాకు తెలియదు, కానీ అందరికీ పేరు పేరున నాకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ అందరు ఆదరాభిమానాలు కావాలి, ఇంకా కావాలి, ఇట్లానే ఆదరించాలి, మీలా మమ్మల్ని కూడా ప్రోత్సహించాలి. నన్ను ఎగతాళి చేసిన వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి అనుకుంటున్న ఫ్రెండ్స్. ఎట్లా ఉంటుందో ఏందో మరి చూడాలి. ఎవరు ఒక్కరు కూడా మెసేజ్ చేయరు, లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, ఏంటోలే ఫ్రెండ్స్, అంతే చేసేదేముంది. అందరు తిన్నారా చెప్పండి ఫ్రెండ్స్, తిన్నారా అందరూ? తినలేదు ఇంకా ఎవరు? ఓ మా మొహం కనిపించట్లేదనా? చాలా కనిపిస్తుందా? తిన్నారా అందరూ? బాగున్నారా? ఆపద మొక్కుల వాడ ఓ శ్రీనివాస, అడుగడుగు దండాలు ఓ వెంకటేశ శ్రీనివాస, నీ చరణము అని శ్రీనివాస వెంకటేశ. చై.